Mangalagiri Chinakakani వద్ద ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మించనున్న 100 పడకల ఆసుపత్రిని దేశంలోనే అత్యుత్తమంగా తీర్చిదిద్దాలని మంగళగిరి ప్రజాప్రతినిధి, రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ అధికారులను ఆదేశించారు. ఉండవల్లిలోని నివాసంలో ఆసుపత్రి భవన నమూనాపై అధికారులతో మంత్రి ఈరోజు సమీక్షించారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా భవన నమూనాను అధికారులు వివరించారు. ఈ సందర్భంగా అధికారులకు మంత్రి లోకేష్ పలు సూచనలు చేశారు. అనంతరం నారా లోకేష్ మాట్లాడుతూ మంగళగిరి ప్రజల 30 ఏళ్ల కల 100 పడకల ఆసుపత్రి అని, అత్యాధునిక వసతులతో 100 పడకల ఆసుపత్రిని తీర్చిదిద్దాలని, 100 పడకల విభాగంలో దేశానికే రోల్ మోడల్గా మంగళగిరి ఆసుపత్రి నిలవాలని ఆయన ఆకాంక్షించారు. ప్రశాంత వాతావరణంలో వైద్యులు పనిచేసేలా ఉండాలన్నారు. రోగులకు అత్యుత్తమ వైద్యం అందించేలా 100 పడకల ఆసుపత్రిని తీర్చిదిద్దాలని, ఆసుపత్రిలో వైద్య సేవలు పొందేందుకు ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూడాలని మంత్రి లోకేష్ ఆదేశించారు. డాక్టర్లు, పేషెంట్లు, విజిటర్స్ కోణంలో జోన్లు రూపొందించాలని ఆయన అధికారులకు సూచించారు. పేరెన్నికగన్న ఆసుపత్రుల భవన నమూనాలను పరిశీలించి అందుకు అనుగుణంగా మార్పులు చేర్పులు చేయాలని మంత్రి లోకేష్ పేర్కొన్నారు. అన్ని రకాల ఆధునిక వసతులతో ఉండేలా ఆసుపత్రి నిర్మాణం జరగాలన్నారు. పార్కింగ్, మార్చురీ, ఇతర మౌలిక సదుపాయాల విషయంలో భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని నమూనాను రూపొందించాలని మంత్రి లోకేష్ సూచించారు. ఈ సమావేశంలో AP MSIDC CE G Sudhakar Reddy, SE V Chittibabu, EE CV Ramana, Bhargav group chief architecture Shrimati Nikhila, AP MSIDC DEE M Hanumantharao Naik, AE G Gopichand, AE K Sivasatyanarayana, Bhargav group DGM A Shyam Kumar, senior engineer D Anil Kumar తదితరులు పాల్గొన్నారు.